హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో I mean two thousand twenty సిక్స్లో డిఎస్సి ఉంటుందా, మరి ఉంటే ఎన్ని పోస్టులు ఉండొచ్చు, మరి ప్రతి జిల్లాకు ఎన్ని పోస్టులు ఉండడానికి ఆస్కారం ఉంది అనేటువంటి వీడియో మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే సపరేట్గా డిఎస్సి బేస్ చేసుకొని కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి డిఎస్సికి సంబంధించినటువంటి మోటివేషన్ వీడియో డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, మరి tet సంబంధించి tet సంబంధించి మనము కంప్లీట్ గా క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. నైన్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు TET ఎగ్జామ్ డేట్ వరకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది already first batch already first batch sixth start చేసాము, సెప్టెంబర్ సిక్స్త్. సో ఆ బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ క్లోజ్ చేసాము, ఆ బ్యాచ్ రన్ అవుతుంది. మరి సెకండ్ బ్యాచ్ వచ్చేసరికి శనివారం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ రోజు గురువారం కదా, సో సెకండ్ బ్యాచ్ వచ్చేసరికి శనివారం స్టార్ట్ అవుతుంది. సో సెకండ్ బ్యాచ్ లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఈ రోజే జాయిన్ కాగలరు. మరి ఈ బ్యాచ్ కి కూడా మనం రివిజన్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నాము. సో ఈ రోజు జాయిన్ అయిన వారికి రివిజన్ టెస్ట్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. అది కూడా షెడ్యూల్ వైజ్ గా ఉంటాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే షెడ్యూల్స్ కూడా ఇచ్చాము. Day one, day two, day three అలా షెడ్యూల్ వైజ్ గా ఉంటుంది. డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి. అంటే త్రీ సబ్జెక్ట్స్ అన్ని ఉంటాయి అంటే tet సంబంధించినటువంటి complete syllabus complete syllabus but నీకు ప్రిపరేషన్ కి పర్ఫెక్ట్ గా షెడ్యూల్ ఉండాలి కాబట్టి డైలీ త్రీ సబ్జెక్ట్స్ తో ప్లానింగ్ ఇచ్చేసి ఎయిటీ టు నైన్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసేసి తర్వాత TET ఎగ్జామ్ డేట్ వరకు మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక మంచి అవకాశము. ఇంకోటి, మేము ఇచ్చినప్పుడే క్లాస్ వినాలా, అప్పుడే ఎగ్జామ్ రాసుకోవాలంటే అలా ఏం లేదు. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. I mean private jobs చేసుకునే వారికైనా, హౌస్ వైఫ్స్ కైనా, లేదా ఓన్ గా ప్రిపేర్ అయ్యేటువంటి వారికైనా కానివ్వండి, ఇది పర్ఫెక్ట్ షెడ్యూల్. మీకు ఫ్రీ టైంలో మీ అనుగుణంగా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి TET పర్పస్ అని మెసేజ్ చేయండి. సో స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి TET purpose, TET purpose friends, నేను మళ్ళీ చెప్తున్నా, సో టైం పాస్ గా మెసేజెస్ చేయొద్దు. సో ఊరికే TET మెసేజ్ అని అలా మెసేజ్ చేసేసి చాలా మంది టైం పాస్ చేస్తున్నారు. విల్లింగ్ ఉంటేనే మెసేజ్ చేయండి. మీకు జాయిన్ కావాలా వద్దా అనేది మీకు తెలుసు. సో మీకు తెలుసు కాబట్టి జాయిన్ అవ్వాలి అనుకుంటేనే మెసేజ్ చేయండి. సో జాయిన్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రము మెసేజెస్ చేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, మీరు డిస్టర్బ్ కాకూడదు. సో కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. కంప్లీట్ గా కంప్లీట్ గా TET కు సంబంధించినటువంటి అన్ని క్లాసెస్ ఉంటాయి, అన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకుని కూడా రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాము. ఇది ఒక మంచి అవకాశం. బట్ ఈ బ్యాచ్ యొక్క టార్గెట్ ఏంటి అంటే one thirty to one forty marks TET score సాధించడము.
One thirty to one forty plus లోనే tet స్కోర్ సాధించేటువంటి లక్ష్యం పెట్టుకొని సో ఈ tet బ్యాచెస్ అనేటివి రన్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే one thirty one forty marks రావడం పెద్ద tet పెద్ద కష్టమైతే ఏమీ కాదు. సో మీ ప్రణాళిక సరిగా లేకపోతే నైంటీ ఎయిటీలే వస్తాయి. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, నెక్స్ట్ డిఎస్సిలో tet మార్క్స్ చాలా చాలా కీలకము. మరి డిఎస్సి గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో డిఎస్సి ఉంటుందా? మరి ఏ విధంగా ప్రిపేర్ కావాలి? ముందు tet ప్రిపేర్ కావాలా, డిఎస్సి ప్రిపేర్ కావాలా, ఎన్ని పోస్టులు ఉండొచ్చు, దీని గురించి అబ్జర్వ్ చేస్తే so two thousand twenty five లోనే tet ఉంటుంది, ఇది పక్కా వాస్తవము. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే tet ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఈ సెప్టెంబర్ ఎండింగ్ కల్లా two thousand twenty five mega డిఎస్సికి సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తం పూర్తవుతుంది. సో క్లియర్గా చెప్తున్నారు, దసరా సెలవుల తర్వాత I mean మూడో తేదో నాలుగో తేదో క్లియర్గా ఎవరైతే ఈ డిఎస్సిలో రిక్రూట్ అయింటారో, సెలెక్ట్ అయింటారో వారు స్కూల్లో కూడా వెళ్ళిపోతారు. సో ఈ సెప్టెంబర్ మంత్కి మొత్తం ప్రక్రియ పూర్తవుతుంది కాబట్టి maybe October ending are నవంబర్లో tet notification రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. యాక్చువల్గా ప్రతి సంవత్సరము tet notification రావాలి. ఇప్పటికే tet notification రాక చాలా సంవత్సరం కాదు కదా, సంవత్సరం కన్నా చాలా ఎక్కువైంది, ఆల్మోస్ట్ సంవత్సరంన్నర కావస్తుంది. కాబట్టి maybe hundred percent hundred percent October ఎండింగ్లో లేదా నవంబర్లో tet notification రావడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవకాశాలు ఉన్నాయి. ఇది ఫస్ట్ స్టెప్. సో ఇప్పటి వరకు అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకునే వాళ్ళు ఒక కేటగిరీ, ముందు నుంచి ప్రిపేర్ అవ్వాలి అనుకునే వాళ్ళు మరో కేటగిరీ. సో మీరు ఏ కేటగిరీలో ఉన్నారు అనేది మీ మీకే తెలియాలి, ఏ కేటగిరీలో ఉండాలనుకుంటున్నారు అనేది కూడా మీకే తెలియాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము ఆ కేటగిరీ వేరుగా ఉంటుంది ఫ్రెండ్స్, తర్వాత మీ స్కోర్స్ కూడా అలాగే ఉంటాయి. ముందు నుంచి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఆ కేటగిరీ వేరు, ఆ స్కోర్స్ కూడా అలాగే ఉంటాయి. బట్ నేను ఒక్కటి సలహా ఇవ్వగలను, సో టెట్తో పాటు డిఎస్సి లాగా ప్రిపేర్ అవ్వండి. మన మన ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఎలా చేపిస్తున్నా, మన ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఆ స్టాండర్డ్లోనే ఉన్నాయి. అంటే ఒక టెట్తో పాటు టెట్లో ఉండే సిలబస్ మొత్తం డిఎస్సిలో ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఆ tet ప్రిపరేషన్తోనే మీరు డిఎస్సి స్టాండర్డ్లో ప్రిపేర్ అయితే తర్వాత డిఎస్సిలో ఎక్స్ట్రా సిలబస్ ఏదైతే ఉంటుందో దాని పరంగా ఫోకస్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ tet ప్రిపరేషనే మీకు డిఎస్సి ప్రిపరేషన్కి అనుగుణంగా ఉండాలి. మీరు డిఎస్సి వైపు సక్సెస్ సాధించాలి అంటే మీ ప్రిపరేషన్ ప్లానింగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. నెక్స్ట్ ఇది టెట్కు సంబంధించి. మరి DSC two thousand twenty సిక్స్లో ఉంటుందా అంటే మాత్రము ఇక్కడ ఒక్కటి క్లారిటీ ఇవ్వగలం ఫ్రెండ్స్. ఏంటి అంటే D S C notify I mean mega D S C two thousand twenty five process జరిగే ముందు ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, క్లియర్గా అనౌన్స్ చేస్తూనే ఉన్నారు, ప్రతి ఏటా డిఎస్సి, ప్రతి ఏటా డిఎస్సి అని. సో రీసెంట్గా కూడా రీసెంట్గా కూడా ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తాము, ఎన్ని పోస్టులైనా ఉండనివ్వండి, ఆ అన్ని పోస్టులు ఆ సంవత్సరంలోనే భర్తీ చేస్తామనేది క్లియర్గా అయితే చెప్తున్నారు. సో దీన్ని బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో DSC notification రావడానికి ఆస్కారం అయితే ఉంది. ఇది ఫస్ట్ స్టెప్. మరి ఎన్ని పోస్టుతో ఉంటాయి అనేది మాత్రం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ఇది ఒక తెలిసిన వాళ్ళ ద్వారా, అంటే I mean ఇప్పుడు ఏ ఈవెన్ స్కూల్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఇలా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ పరంగా సో మేబీ నెక్స్ట్ డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉండొచ్చు అనేది అందాస్గా ఎగ్జాక్ట్గా ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ఎగ్జాక్ట్ ఫిగర్ అని మాత్రం దయచేసి అనుకోవద్దు. ఏదైనా చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మేము జస్ట్ మీకు మోటివేట్ ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాము. సో నెక్స్ట్ డిఎస్సిలో మేబీ చాలా వరకు చాలా వరకు eight thousand to ten thousand post ఉండడానికి ఆస్కారం ఉంటుంది అనేటువంటి న్యూస్ అయితే బయటకు వస్తుంది. సో చాలా వరకు సోషల్ నెట్వర్క్స్ లో కూడా మీరు ఈ న్యూమరికల్ ఫిగర్ అబ్జర్వ్ చేశారు. సోషల్ నెట్వర్క్స్ లో కూడా గత నాలుగైదు రోజుల క్రితం అయితే సోషల్ నెట్వర్క్స్ లో ఈ న్యూస్ బాగా హైలైట్ అయింది. సో ట్వంటీ ట్వంటీ సిక్స్ లో ఎనిమిది వేల నుంచి పదివేల వరకు పోస్టుల సంఖ్య ఉండడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఒక అంచనా మాత్రమే, ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే కాదు. ఎగ్జాక్ట్ ఫిగర్ ఎవరికి తెలియదు, ఇది అంచనా. మరి ఈ అంచనా ఒకవేళ ఉంటే ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉండొచ్చు అంటే కర్నూలు జిల్లా పరంగా మాత్రం మళ్ళీ పోస్టులు అయితే ఉంటాయంట ఫ్రెండ్స్. ఇది నిజమే, హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఎందుకంటే తెలిసిన వాళ్ళ పరంగా ఇంకా కర్నూలు జిల్లాలో వేకెన్సీలు అయితే ఉన్నాయి. సో కర్నూలు జిల్లా పరంగా అయితే మళ్ళీ అంటే మిగతా జిల్లాలతో I mean ఉమ్మడి జిల్లాల పరంగా పదమూడు జిల్లాల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆ కర్నూలు జిల్లాలో మిగతా పన్నెండు జిల్లాల కన్నా పోస్టుల సంఖ్య అయితే కొంచెం బెటర్గా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి తక్కువ పోస్ట్ ఉన్నటువంటి కొన్ని జిల్లాలు, I mean mega D S C two thousand twenty ఫైవ్లో ఈవెన్ ప్రకాశం కానివ్వండి, శ్రీకాకుళం కానివ్వండి, ఇలా మూడు నాలుగు జిల్లాల్లో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. సో ఆ పోస్ట్ అలాగే ఉన్న కొన్ని ఎక్కువ జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య కొంచెం తగ్గుతుంది. సో ఈస్ట్ వెస్ట్ కొంచెం ఎక్కువ పోస్టులు ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఆరు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అలా ఎక్కడైతే మనకు న్యూమరికల్ ఫిగర్స్ కనిపిస్తూ ఉంటాయో ఆ ఫిగర్ కొంచెం తగ్గుతుంది. సో ఆ ఫిగర్ కొంచెము తగ్గుతుంది. స్కూల్ అసిస్టెంట్ కొన్ని జిల్లాల్లో maths nineties, hundreds, social hundreds అలా ఉన్నాయి. అవి ఒక పది ఇరవై అలా కొంచెం న్యూమరికల్ ఫిగర్స్ తగ్గితే ఆల్మోస్ట్ ఈ న్యూమరికల్ ఫిగర్ రావడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. అంటే ప్రతి జిల్లాలో ఈ డిఎస్సి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో న్యూమరికల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో వేకెన్సీ పరంగా అదే రావడానికి ఆస్కారం ఉంది. బట్ ఎక్కువ పోస్ట్ ఉన్నటువంటి జిల్లాల పరంగా I mean ఉమ్మడి Kurnool, so almost two thousand twenty ఫైవ్లో మనకు పద్దెనిమిది వందల పదహారు వందల ప్లస్ ఎస్జిటి పోస్ట్ ఉన్నాయి. సో అంత న్యూమరికల్ ఫిగర్ కాకపోయినా కానివ్వండి కొంచెం తగ్గుతుంది. అలా కొన్ని జిల్లాల్లో ఆరు వందల నుంచి ఎనిమిది వందల పోస్టులు ఉన్నాయి. సో ఆరు వందలు నాలుగు వందలు కావచ్చు, ఎనిమిది వందలు మూడు నాలుగు వందలు కావచ్చు, లేదా ఐదు వందలు కావచ్చు, లేదా మూడు వందలు అయినా కావచ్చు. అలా ఓవరాల్గా ఈ ఎనిమిది వందల నుంచి వెయ్యి పోస్టుల వరకు అయితే రావడానికి ఆస్కారం ఉంది అనేది మాత్రం కొందరైతే చెప్తున్నారు. సో ఏది ఏమైనా ఏది ఏమైనా కానివ్వండి, నెక్స్ట్ డిఎస్సిలో జాబ్ సాధించాలంటే ఫ్రెండ్స్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సో ఈ mega D S C two thousand twenty five job సాధించిన వాళ్ళలో seventy to eighty percent seventy to eighty percent వాళ్ళ యొక్క ప్రిపరేషన్ వన్ డే కాదు, టూ డేస్ కాదు, వన్ మంత్ కాదు, వన్ ఇయర్ కూడా కాదు. వాళ్ళు గత ప్రభుత్వం నుంచి, I mean YCP ప్రభుత్వం నుంచి, సో అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అని వచ్చినప్పుడు మ్యాటర్ నుంచి వాళ్ళు ప్రిపరేషన్ అలాగే స్టాండర్డ్గా వస్తున్నారు. అంటే కన్సిస్టెంట్గా అలాగే ప్రిపరేషన్ అనేది వాళ్ళ మధ్యలో డ్రాప్ చేయకుండా అలాగే ప్రిపరేషన్లో వచ్చారు. వాళ్ళకు నార్మలైజేషన్ కూడా కొంచెం అదృష్టం కలిసి రావడం వల్ల ఆ ప్రిపరేషను నార్మలైజేషను రెండు కలిసి రావడం వల్ల వాళ్ళు జాబ్ అయితే సాధించేశారు. సో ఇక్కడ నేను ఒక్కటి చెప్తున్నా, ఏదో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాంలే అనుకుంటే అలా ప్రిపేర్ అయ్యి జాబ్ సాధించిన వాళ్ళు ఏదో వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటారు అంతే. ఆ వన్ ఆర్ టూ పర్సెంట్లో మీరు ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనకైతే తెలియదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే, ఓకేనా? అప్పుడు అసలు పోస్టులు ఉంటాయో ఉండవో, ఎక్కువ మన ఆలోచనలు ఎప్పటికీ నెగిటివ్లోనే ఉంటాయి. మన ఆలోచనలు ఎప్పటికీ నెగిటివ్నే అట్రాక్ట్ చేస్తాయి. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. నెగిటివ్కి ఎప్పటికీ అట్రాక్ట్ కావద్దు అని చెప్తున్నా. మీరు డిఎస్సిలో సాధించాలి అంటే దానికి సంబంధించినటువంటి కష్టపడాల్సిందే. సో ఊరికినే జాబ్స్ రావు. సో ఆ ఫీల్డ్ నాకు అవసరం లేదు, ఇంకా నేను జాబ్ ట్రై చేయలేను, నేను సాధించలేను అనుకుంటే ఓకే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఆ రెండు మూడు నెలలు ట్రై చేయండి, సరిపోతుంది. వస్తే వస్తుంది, లేకపోతే లేదనుకున్న వాళ్ళు అలా ట్రై చేయండి. లేదు ఎన్ని పోస్టులు అయినా ఉండనివ్వండి. సో నేను ఇక్కడ ఒకటి చెప్పగలను, మీకు ఎన్ని పోస్టులు అయితే ఉంటాయో, ఒకవేళ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒక ఆస్పిరెంట్కి ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయనుకోండి, సో మీకు same question paper, question paper అంటే జస్ట్ చెప్తున్నా, నార్మలైజేషన్ డిఫరెంట్ షిఫ్ట్ అనుకోండి, సిలబస్ మీకు సేమ్. సో నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్ డేట్స్కి మధ్యలో ఇచ్చినటువంటి డేస్ ఏవైతే ఉంటాయో ఆ ప్రిపరేషన్ డేస్ అందరికీ సేమ్. సో ఇక్కడ చేంజెస్ ఏమవుతున్నాయి, వాళ్ళు ఫస్ట్ నుంచి ప్రిపరేషన్లో ఉండి వాళ్ళ ఒక ప్రణాళిక, ఒక షెడ్యూల్ వైజ్గా సో రివిజన్ చేసుకుంటూ ఎగ్జామ్స్ రాసుకుంటూ ఒక ఆర్డర్లో వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అయ్యుండొచ్చు. మరి మీరు ఫెయిల్యూర్ అవడానికి గల కారణాలు ఏంటి? మీరు అంత స్కోర్ చేయలేకపోయారు. అందరికీ సేమ్ కేపబిలిటీ ఉంటుంది. ఇదేం మనం ఏం ఎస్సే రాయటం లేదు, నాలుగైదు పేజీలు ఎస్సే రాయటం లేదు. కొందరు చదివి రాయాలి, కొందరు తక్కువ రాస్తున్నారు, కొందరు ఎక్కువ రాస్తున్నారు, కొందరు స్పెల్లింగ్ మిస్టేక్స్. మనం ఎస్సేలు కాదు రాయాల్సింది, ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే సరిపోతుంది. సో టెక్స్ట్ బుక్స్ కాదని బయటికి వెళ్ళరు. సో యాజ్ it ఈస్గా చదవకపోయినా కానీ టెక్స్ట్ బుక్లో ఉండేది మ్యాథ్స్ పరంగా లేదా మిగతా సబ్జెక్టుల పరంగా అయినా కానివ్వండి, డైరెక్ట్గా చదవాలి. డైరెక్ట్గా చదివిన దాన్ని క్వశ్చన్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ప్రిపరేషన్లో ఉండాలని నేను చెప్తున్నా ఒక ఫ్రెండ్గా. అంటే డైరెక్ట్గా ప్రిపరేషన్ అనేది ఓకే, బట్ అదే డైరెక్ట్ ప్రిపరేషను క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. I mean direct or indirect మెథడ్లో ఇచ్చినా, క్రింది వాళ్ళలో సరికానిది సరైనటువంటి మెథడ్లో ఇచ్చినా, లేదా మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చినా, ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అలా ప్రిపేర్ అయితేనే జాబ్ సాధించగలరు. బట్ నెక్స్ట్ డిఎస్సిలో జాబ్ సాధించాలంటే tet మార్క్స్, ఇప్పుడు మీకున్నటువంటి tet మార్క్స్ సరిపోవు. I mean ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే సిక్స్టీ మార్క్స్, ఈవెన్ బీసీ వాళ్ళకైతే seventy five marks, O C O C E W S వాళ్ళకైతే ninety marks TET qualify marks అందరికీ తెలిసిందే. సో ఆ నైన్టీలు హండ్రెడ్ సరిపోవు. సో నైన్టీ అంటే మనకు twelve marks weightage out of ట్వంటీకి, ఓకేనా? ఇన్ కేస్ సిక్స్టీన్ అనుకోండి సిక్స్టీన్ అనుకోండి సిక్స్టీన్ మార్క్స్ అంటే మనకు నైన్టీ ప్లస్ ఒక వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయనుకోండి, వన్ ట్వంటీ మార్క్స్ అంటే ఒక సిక్స్టీన్ మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. అంటే ఇవన్నీ ఇప్పుడు టెట్లో బాగా ఫోకస్ అయితే ఈ tet ప్రిపరేషన్ మీకు డిఎస్సిలా యూజ్ అవుతుంది. ఆ డిఎస్సిలో ఇక్కడ మీకు స్కోర్ యాడ్ అవుతుంది అనమాట. సో మీకు చాలా వరకు మీరు సఫర్ అయింటారు కూడా. మొన్న ఏదో ఒక మార్కు రెండు మార్కులలో జాబ్ నష్టపోయారనుకోండి, మీకు tet మార్క్స్లో ఇంకొంచెం ఒక మార్క్ యాడ్ అయితే బాగుండేది కదా, లేదా టెట్లో ఇంకొక రెండు మార్కులు యాడ్ అయితే బాగుండేది కదా అని కూడా మీరు ఏదో ఒక సందర్భంలో అనుకోని ఉండొచ్చు. ఇప్పుడు మీ టార్గెట్ ఏంటి అంటే టెట్లో seventeen to nineteen marks seventeen to nineteen marks డిఎస్సిలో వెయిటేజ్ వచ్చే విధంగా ప్రిపేర్ అవ్వండి. సో ట్వంటీకి సెవెంటీన్ టు ఎయిటీన్ మార్క్స్ టార్గెట్లో ప్రిపేర్ అయ్యారనుకోండి, ఈ ప్రిపరేషన్ మొత్తం మీకు డిఎస్సి కూడా యూజ్ అవుతుంది. అదే విధంగా డిఎస్సిలో సెవెంటీన్ మార్క్స్ ఆల్మోస్ట్ స్కోర్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక డిఎస్సి క్వశ్చన్ పేపర్ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ, మీరు ఒక మార్కు రెండు మార్కు తక్కువలో ఉన్నా కానీ మీకు ఈ tet స్కోర్ అనేది అక్కడ యూజ్ అవుతుంది. కాబట్టి మీకు జాబ్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అంటే ఓవరాల్గా ఏం చెప్తున్నానంటే tet స్కోర్ చాలా కీలకము. నెక్స్ట్ సార్ మేబీ నార్మలైజేషన్ ప్రక్రియ తీసేశారు అనుకోండి, ప్రతి జిల్లా ప్రతి క్వశ్చన్ పేపర్ జిల్లాకు క్వశ్చన్ పేపర్ అలా పెట్టారనుకోండి, ఇంకా నార్మలైజేషన్ ఉండదు. సో ఆ నార్మలైజేషన్ లేకపోవడం వల్ల ఇంకే అదృష్టాలు, లక్కులు, బ్యాడ్ లక్కులు కూడా ఏముండవు. కాబట్టి మీ కష్టము మీ కష్టాన్ని బేస్ చేసుకొని మీ ఫలితము. బట్ ఏంటి అంటే తెలిసిన క్వశ్చన్స్ తప్పులు చాలా మంది చేస్తున్నారు. చాలా వరకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నాకు వచ్చిన మెసేజెస్లో ఎక్కువ మెసేజెస్ ఇవే, సార్ నాకై నేనే అన్యాయంగా జాబ్ మిస్ అయ్యాను, నాకై నేనే చాలా వరకు మూడు నాలుగు బిట్లు తప్పులు చేశాను, లేదా ఐదారు బిట్లు నాకై నేనే తెలిసి తప్పులు చేశాను. అలా తప్పులు చేయడానికి గల కారణం ఏంటి అనేది కనుక్కుంటే మీరు ఖచ్చితంగా నెక్స్ట్ స్టెప్లో చేయరు. అలా అక్కడ కారణం ఏంటి? క్వశ్చన్ తెలుసు, సో ఆ క్వశ్చన్ మీరు బాగా అర్థం చేసుకుని ఉంటారు, బట్ దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయకపోవడం వల్ల, I mean ఆ subject number of times revision చేయడం రివిజన్ చేయకపోవడం వల్ల ఆప్షన్స్లో కన్ఫ్యూజ్ అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే క్వశ్చన్ తెలుసు, ఆ బిట్ తెలుసు, ఆ మ్యాటర్ మీరు చదివింటారు, క్లియర్గా మీకు అర్థమవుతుంది. బట్ ఆప్షన్స్లో కొంచెం కన్ఫ్యూజ్ ఏర్పడడం వల్ల తెలిసిన బిట్టును తప్పుగా చేస్తూ ఉంటారు. కొందరికి ఆప్షన్ తెలిసినా కానీ కొంచెం తప్పు చేస్తూ ఉంటారు. అదేంటి అంటే ఆ టైంలో ఆ టైంలో మీ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. అందుకే ముందు ఎగ్జామ్స్ బాగా రాశారనుకోండి, అందుకే మనం ఫస్ట్ ప్రయారిటీ ఎగ్జామ్స్కి ఇస్తున్నాము. సో ఎగ్జామ్లో ఏవైనా తప్పులు పోయినా కానీ మీరు రెఫర్ చేసుకోవడం కోసం మనం ముందే క్లాసెస్ కూడా ఇస్తున్నాము. సో క్లాసెస్ అనేటివి ఎక్కడైనా క్లాసులు తీసుకోవచ్చు, ఏ బుక్ అయినా చదవచ్చు, టెక్స్ట్ బుక్లు కానీ ఎక్కడైనా పబ్లిషర్స్ కానీ లేదా ఎక్కడైనా క్లాసెస్ ఎక్కడైనా తీసుకోవచ్చు. బట్ ఎగ్జామ్స్ చాలా కీలకము. ఎగ్జామ్స్ చాలా కీలకమే కాదు, ఇక్కడ ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేస్తున్నారు, I mean ఆ క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం హండ్రెడ్ పర్సెంట్ హై స్టాండర్డ్లో ఉంటాయి మన క్వశ్చన్ పేపర్స్. మన క్వశ్చన్ పేపర్స్ హై స్టాండర్డ్లో ఉంటాయి కాబట్టి మీరు ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. మీ ప్రిపరేషన్ అలాగే ఉండాలి, మన క్వశ్చన్ పేపర్స్ కూడా అలాగే ఉంటాయి. ఈవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరు సక్సెస్ అయ్యారు, మంచి జాబ్లు వచ్చాయి, I mean మంచి స్కోర్స్ వచ్చాయి. చాలా మందికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళకి చాలా మందికి, ఒకటి రెండు కాదు కాబట్టి చాలా మందికి వచ్చాయి. కాబట్టి ఈవెన్ నాకు మెసేజెస్ చేసిన వాళ్ళు, I mean నా సార్ నాకు కాల్ లెటర్ వచ్చింది సార్, thank you sir, me classes exams బాగా యూజ్ చేస్తారని మెసేజెస్ చేసిన వాళ్ళే one thirty one forty members దాకా ఉన్నారు. సో బాగా రీచ్ అయ్యారనమాట. సో ఇంకా ఇంకా మెసేజ్ చేయని వాళ్ళు ఇంకా మేబీ ఉండొచ్చు. సో ఆ స్టాండర్డ్లో మీరు ప్రిపేర్ కావాలి, అలా జాబ్స్ సాధించాలి. నెక్స్ట్ డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉన్నా, సో ఇప్పుడు ఇప్పుడున్నంత న్యూమరికల్ ఫిగర్ లేకపోయినా కానీ కొంచెం తగ్గినా కానీ ఖచ్చితంగా పోస్టులు అయితే ఉంటాయి కాబట్టి ఒక్క పోస్ట్ ఉన్నా కానీ నేను సాధించాలి. సో ఆ బెటర్ స్కోర్లో ఉంటే ఓపెన్ కేటగిరీలో ఈవెన్ రిజర్వేషన్ క్యాండిడేట్స్ నేను ఓపెన్లో సాధించాలి అనేటువంటి పట్టుదలతో చదివితే మీరు ఈజీగా సక్సెస్ అవుతారు. సో అలా ఒక మార్కు రెండు మార్కులు మిస్ అయినా మీ కేటగిరీలో అయినా ఖచ్చితంగా అయితే జాబ్ వస్తుంది. అంటే మీ స్టాండర్డ్స్ ఇప్పుడు ఎలా ఉండాలంటే రిజర్వేషన్ క్యాండిడేట్స్ లైక్ బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానివ్వండి, ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, ఏ రిజర్వేషన్ కేటగిరీ అయినా మీ స్టాండర్డ్స్ ఎలా ఉండాలంటే నేను ఓపెన్లో కొట్టాలి, ఓపెన్లో తక్కువ పోస్ట్ ఉంటాయి కానీ ఆ ఓపెన్లోనే నేను జాబ్ సాధించాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఒక లక్ష్యం పెట్టుకొని ప్రిపేర్ అయితే మీరు ఖచ్చితంగా సాధిస్తారు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అలాగే ఉండాలి. టార్గెట్ పెట్టుకోండి. టార్గెట్ లేనటువంటి ప్రిపరేషన్ వృధా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నాము అంటే ఆ ప్రయత్నానికి గమ్యస్థానాన్ని ఎన్నుకోవాలి మనము. ఆ గమ్యస్థానం మనం ఎన్ని రోజుల్లో రీచ్ కావాలి ఒక టార్గెట్ పెట్టుకోవాలి, ఒక లక్ష్యం పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధించగలరు. ఆ లక్ష్యము, ఆ గమ్యస్థానం ఏంటో మనకు తెలియలేదు అనుకోండి, సో ప్రయత్నిస్తున్నా, నడుచుకుంటూ వెళ్తున్నావు, మన గమ్యస్థానం ఎక్కడో మనకు తెలియకపోతే మన ప్రయత్నం ఎంతవరకు చేయినా అది సఫలీకృతం, ఓకేనా? అంటే మనకు అది విజయం వైపు కాకుండా అపజయం వైపు వెళ్తుంది. సో మనకు గమ్యస్థానం తెలిసినప్పుడు మన ప్రయత్నం ఎలా వెళ్ళాలి, మనకు ఎండింగ్ పాయింట్ తెలుసు అనుకోండి, మనం నిదానంగా వెళ్ళాలా, ఫాస్ట్గా వెళ్ళాలా, ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలా, ఎంతవరకు ప్రయత్నించాలి అనేది మీకు ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఆ స్పష్టత అనేది మనకు క్లియర్గా రావాలి. సో ఆ స్పష్టత రావాలి అంటే ఖచ్చితంగా ఒక గమ్యస్థానం, ఒక లక్ష్యం అనేది ఏర్పరచుకుంటే పక్కాగా మీరు విజయం అయితే సాధించగలరు. సో tet స్కోరు పక్కాగా ఫోకస్ చేయండి. ఎయిటీస్ నైంటీస్ ఈసారి సరిపోవు. So target one thirty to one forty, why not? ఓకేనా? సాధ్యపడుతుందా అంటే మీరు క్వశ్చన్ వేసుకోవచ్చు, నేను వన్ థర్టీ సాధించగలనా అంటే నేను సాధించలేను అనుకునే వాళ్ళు ఎప్పటికీ సాధించలేరు. నెక్స్ట్ ఫస్ట్ నేను ఒక్కటే చెప్తున్నా, ఫస్ట్ నుంచి ఒక్కటే చెప్తున్నా, ఏంటి అంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. మిమ్మల్నే మీరు నమ్ముకుంటే ఇంకా మిమ్మల్ని ఎవ్వరు నమ్మరు, మీరు సక్సెస్ కూడా సాధించలేరు. ఎప్పుడైతే నిన్ను నీవు నమ్ముకుంటావో ఎందుకు సాధించలేను అనేటువంటి క్వశ్చన్ మార్క్ వేసుకోండి, ఆన్సర్ మీ దగ్గరే ఉంటుంది. వన్ థర్టీ వన్ ఫార్టీ సాధించిన వాళ్ళు మీకన్నా బెటర్ ఏం కాదు, వాళ్ళు ఒక గంట ఎక్కువ చదివింటారు, వారి యొక్క షెడ్యూల్ ప్రణాళిక వేరుగా ఉంటుంది, వాళ్ళ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ వేరుగా ఉంటాయి. ఆ స్టాండర్డ్లో నువ్వు ప్రిపేర్ కా one thirty to one forty లేదా వన్ ఫార్టీ ఫైవ్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ప్రిపేర్ అవ్వాలి అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా. ఏది ఏమైనా కానివ్వండి, అప్కమింగ్ డిఎస్సి అయితే పక్కా ఉంటుంది అనేటువంటిది అయితే మనకు తెలుస్తుంది. Twenty six two thousand twenty సిక్స్లో నోటిఫికేషన్ అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. మరి పోస్టుల సంఖ్య ఎలా ఉన్నా కానివ్వండి, ఓపెన్ కేటగిరీలో జాబ్ సాధించే విధంగా మాత్రమే మీ ప్రిపరేషన్ ప్లానింగ్ ఉండాలి. మరి టెట్లో వన్ థర్టీ వన్ ఫార్టీ వచ్చింటే ఓకే, డైరెక్ట్ డిఎస్సికి వెళ్ళిపోవచ్చు. వన్ ఫార్టీ వచ్చింటే, వన్ ట్వంటీ వచ్చినా కానీ మీరు టెట్తో పాటు డిఎస్సి లాగా ప్రిపేర్ అవ్వండి. tet స్కోర్ ఇంకా పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. బట్ మళ్ళీ చెప్తున్నా, tet ప్రిపరేషన్లోనే మీకు డిఎస్సి ప్రిపరేషన్ కూడా యాడ్ కావాలి. మనమైతే అలాగే ఇస్తున్నాం స్టాండర్డ్స్. మీరు ఒక tet ప్రిపేర్ అవుతున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, third fourth fifth sixth seventh అదంతా డిఎస్సికి ఉంటుంది. కాబట్టి ఈ tet మ్యాథ్సే డిఎస్సికి కూడా మ్యాథ్స్ కావాలి, ఆ స్టాండర్డ్లోనే ప్రిపేర్ కావాలి అని మాత్రము నేను ఒక సలహా అయితే ఇవ్వగలను. ఏది ఏమైనా కానివ్వండి, జాబ్ సాధించాలనేటువంటి ఒక పట్టుదలతో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని అయితే మీరు చేరుకోగలరు. Wish you all the best. మరి tet క్లాసెస్లో మరి జాయిన్ కావాలి అనుకుంటే మాత్రం ఆలస్యం చేయవద్దు. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి tet పర్పస్ అని మెసేజ్ చేయండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. Wish you all the best. Thank you.